Hi friends, welcome to my channel Lotus Talks. ఈరోజు నేను గుంటూరు special malpuri చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నాకు చాలా చాలా ఇష్టం, అందుకే మా మమ్మీ ఈరోజు ప్రిపేర్ చేస్తున్నారు. వన్ అండ్ హాఫ్ కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. హాఫ్ కప్పు మైదా పిండి, కొంచెం సాల్టు, కొంచెం షుగర్. ఈ క్వాంటిటీ తీసుకుంటే సరిపోతుంది. బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని వాటరు చూసుకుంటూ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీన్ని ఇలా వేసుకోవాలి. చిన్నవిగా కావాలంటే చిన్నవిగా వేసుకోవచ్చు, పెద్దవిగా కావాలంటే పెద్దవిగా వేసుకోవచ్చు. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా టర్న్ చేసుకోవాలి. టూ సైడ్స్ బాగా ఫ్రై అయిపోయింది ఆయిల్లో. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగానే వన్ బై వన్ చేసుకోవాలి. చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి నేను ఒకటే చూపిస్తున్నాను. ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. అదే కప్పుతో టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఎక్కువ హీట్ మీద ఉంచుకోవాలి. ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. పాకం వచ్చేంత వరకు కూడా బాగా హీట్ చేసుకోవాలి.
ఇంకొంచెం రావాలి పాకం. ఇప్పుడు వచ్చేసింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకొని చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఇప్పుడు మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్న దాన్ని వన్ బై వన్ వేసుకోవాలి. మొత్తానికి సరిపోదు కదా పాకం, అందుకని. ఇప్పుడు మనము వేరొకటి తీసుకొని బౌలు, ఇప్పుడు వన్ కప్పు పాలు వేసుకోవాలి. కొంచెం ఇలా బాయిల్ అయిన తర్వాత మిల్క్ పౌడర్ యాడ్ చేసుకోవాలి, వన్ కప్పు. మనకిది షాపుల్లో ఉంటుంది. కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వన్ కప్పు షుగర్ వేసుకోవాలి. చూడండి, ఇలా బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు ఇలాచి వేసుకోవాలి. సేమ్ మనం ఎలా పాలకోకి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలాగే. చూడండి, ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు పక్కన తీసి పెట్టుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు మనము దీన్ని తీసుకొని ఇలా ప్లేట్లోకి వేసుకొని ఇప్పుడు ఈ పాలకో మిక్చర్ని దీంట్లో పెట్టుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా రెడీ అయ్యాయో. ఇప్పుడు బాదం పప్పుల మిక్చర్ ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి పైన. ఇప్పుడు మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పాకాన్ని కొంచెం పైన ఇలా వేసుకోవాలి. అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే దీన్ని చూస్తుంటేనే నోరూరుతుంది friends. Please like, share, subscribe friends. Comment చేయడం అసలు మర్చిపోదు. మన ఛానల్ని సపోర్ట్ చేయండి.